నా పేరు కరుణ్ అండి. నేను Karun enterprises and Karun furniture అధినేతని. ఇప్పుడు మీరు మా ఫ్యాక్టరీలో ఉన్నారు. ఈ ఫ్యాక్టరీ వచ్చేసరికి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది, బాలనగర్కి దగ్గరలో. దీన్ని బీరువా అంటారండి, are wardrobe అంటారు ఇంగ్లీష్లో. మనము త్రీ డోర్ వార్డ్రోబ్. ఇది యూజువల్లీ రెసిడెన్స్లో వాడతారండి, ఇంట్లోకి వాడడానికి. ఇందులో చూస్తే మీకు ఒక ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. ఇది ఇట్లా మీకు హ్యాంగింగ్ సెక్షన్ వచ్చేసి నెక్స్ట్ ఫోల్డింగ్ క్లాత్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటారండి. అదర్ then this ఒక జంటకు సరిపోయేలాగా ఉంటుంది. అండ్ ఇక్కడ రెండో యూనిట్ అండి, ఇంకో థర్డ్ డోర్ యూనిట్ ఇది. ఇందులో కూడా ఫోల్డింగ్ సెక్షన్లో పెట్టుకొని మీ సామాన్లు పెట్టుకోవచ్చు. ఇందులో కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. మీకు కావాల్సిన లాకర్ కానీ, దీనికి కావాలంటే మిర్రర్ పెట్టుకోవచ్చు, ఇంకేమైనా డ్రాయర్స్ పెట్టుకోవచ్చు. మీకు ఇందులో సైజు వచ్చేసి స్టాండర్డ్, ఇది స్టాండర్డ్ సైజ్ అండి, 6 feet by 4 feet, 6 by 4 అండి. దీంట్లో కావాల్సిన సైజు మీకు ఏ సైడ్ 10 ఫీట్లు బై 10 ఫీట్లు కూడా చేసిస్తాను. 20 ఫీట్లు బై 10 ఫీట్లు హైట్తో, 20 ఫీట్లు పొడవుతో కూడా కావాలంటే మీకు కావాల్సిన, మీకు మీ ఇంట్లో ఎంత ప్లేస్ ఉందో ఆ విధంగా చేసిస్తామండి మేము. ఐరన్ బీరువాలో మీకు ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసరికి లుక్ అంత ఉండదు, మేబీ స్ట్రాంగ్ ఉండొచ్చు, బట్ ఇంట్లో బయట తీసుకుపోవాలి, ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. ప్లస్ ఇంట్లో ఎప్పుడైనా దానికి నీళ్ళు తగ్గితే రస్టింగ్ రావడము, లేదా ఏదైనా ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. లాజిస్టిక్స్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఇది వుడెన్ వార్డ్రోబ్ వచ్చేసరికి మీరు మొత్తము డిస్మాంటిల్ చేసి పీస్ పీస్ కింద తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో ఇంట్లోకి షిఫ్ట్ అయినప్పుడు కూడా ఫిట్టింగ్ చేసుకున్న సేమ్ స్ట్రెంత్ వస్తుంది. మీకు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఐరన్లో కస్టమైజేషన్ ఉండదు. అక్కడ ఏది ఉంటుందో ఒకటే తీసుకొని వెళ్ళిపోయి మీ ఇంట్లో పెట్టుకోవాలా. ఇది అట్లా కాదండి. మీకు కావాల్సిన, మీకు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 9 ఫీట్లు ఉంది, 9 ఫీట్లు చేసి ఇవ్వమంటే ఎవరు ఐరన్ బీరువా చేసారు, కానీ వుడన్లో మాత్రం చేసుకోవచ్చు. మాకు అడ్వాంటేజ్ చేస్తూ మీకు కావాల్సిన కలర్, మీ ఇంటీరియర్స్కి మ్యాచ్ అయ్యే కలర్లో మేము చేసిస్తాము. మేము వచ్చేసరికి జనరల్గా 15,000 రూపీస్కి చేస్తున్నామండి వార్డ్రోబ్ టోటల్. మళ్ళీ అదే మేము మా కాన్సెప్ట్ ఏంటంటే వార్డ్రోబ్ అనేది కొద్దిగా స్ట్రాంగ్ ఉండదు. ఎందుకంటే రకరకాల సామాన్లు వేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళు లేడీస్ తెలియక తెలియక నింపేస్తారు సామాను. అలా మనం నాసరకం వేసి సన్న థిక్నెస్లో వేస్తే మాత్రం బెండ్ అయిపోయి అవి ఫెయిల్ అయిపోతాయి. అవి మేము అలా కాకుండా టోటల్ 18 mmలో చేసి టర్మైట్ ప్రూఫ్లో చేసి ఏ గ్రేడ్ మెటీరియల్ వాడి చేసిస్తాం. ఇది స్టాండర్డ్ ఒక బ్రాండెడ్ లాక్. హిటిచ్ అంటే చాలా టాప్ నెంబర్ 1 లాక్స్లో నెంబర్ 1, గోద్రేజ్తో సమానమైన, దాంతో పోటీతో సమానమైన కంపెనీ అది. అది ఆ లాక్సే వాడతాం మేము. హ్యాండిల్స్ వచ్చేసరికి ప్యూర్ ఎస్ఎస్ అనమాట. అది లాక్స్ ఎప్పుడు రస్ట్ పట్టవు, అలాగే నీట్గా ఉంటాయి. అండ్ లోపల మేము వార్డ్రోబ్ ఏదో హింజెస్ ఉందనుకోండి, దానికి హిటిచ్ కానీ ఎప్కో కంపెనీ అని మీకు తెలిసి ఉండొచ్చు. ఎప్కో కంపెనీదే వాడతాం. అది ఎప్పటికీ ఫెయిల్ కావు, రేర్లీ, వెరీ రేర్లీ. మా దగ్గర కలర్స్ వచ్చేసరికి మీరు 10 to 15 colours ఉంటాయండి. మీకు కావాల్సిన కలర్లో మీరు చూస్ చేసుకుంటే మేము చేసిస్తాం. అది మెటల్లోనే లిమిటెడ్ అండి. సింగిల్ డోర్, డబుల్ డోర్ అంటారు.
సింగిల్ డోర్ అంటే రెండు దర్వాజాలు, డబుల్ డోర్ అంటే పార్టిషన్ వచ్చేసి 2 డోర్స్ ఉంటాయి. కానీ ఇక్కడ కాదు, మీకు 100 డోర్స్ కావాలన్నా కూడా అవకాశం ఉంటే అవి కూడా చేసిస్తాం మేము. ఇట్లాంటి 2 డోర్ 3 డోర్ అంటే మీకు ఒక 1 వీక్ లోపల ఒక 20-30 పీసెస్ చేసి ఇచ్చేయగలుగుతామండి. అన్ని నాక్ డౌన్ అండి, స్క్రూ సిస్టమ్ అండి. అన్నీ డిస్మాంటిల్ చేసేసి మళ్ళీ ప్యాకింగ్ చేసేసి మీకు కావాల్సిన ప్లేస్కి పంపించేసి మళ్ళీ మాదర్ ఫిట్టర్, ప్రొఫెషనల్ ఫిట్టర్స్ ఉంటారు, ఆ ప్రొఫెషనల్ వర్కర్స్ వాళ్ళు పర్ఫెక్ట్గా మళ్ళీ ఫిట్ చేసి అన్నీ సమంగా పనిచేస్తున్నాయో లేవో, అన్నీ సమంగా ఉన్నాయో లేదో చూసుకొని మీకు రిపోర్ట్ ఇస్తారు. ఉమెన్ చూసేది ఏంటంటే ఫస్ట్ బడ్జెట్ చూస్తారండి. బడ్జెట్లో వాళ్ళకి కావాల్సిన colours main very important colours అండి. వాళ్ళకు మీకు తెలియదు ఏముంది, మగవాళ్ళను కాంప్రమైజ్ అవుతారు కానీ ఆడవాళ్ళు కాంప్రమైజ్ కారు. వాళ్ళకి కావాల్సిన కలర్ మేము ఇచ్చిన తర్వాత వాళ్ళకు రేట్ మ్యాచ్ చేసి వాళ్ళకి కావాల్సిన డిజైన్లో చేసేసి ఇస్తే వాళ్ళు they feel very happy అండి. మ్యాక్సిమం మేము షోరూమ్స్కి ఎక్కువ సప్లై చేస్తాం.